అలా ఏం తోస్తావ్ ఏం తోస్తావ్ కే ని కొని తెల్ల ఊక కుందర్ పని మీరే గాని తోస్తావ్ తీయ్ తోకట్ని ఎడి మాడి ఎడి మాడి తతీతో అంటే అలా ఆపి చూడండి ఇక్కడ మాట అది ఏనో ఆకిది ఆర్ని గోడంట బారత్ పడమే వగేబ హ్మ్ అలాకింత నన్ను గప్పా హ్ ఆరే నా నెంపారుతు ని ని ఏలా చెంతి నన్ను నొగు బంద ఇంగే ఆర్తు నన్ను ఇంగం అరే అదే నాకు అలకం చూస్తా హ ఎడిటర్ అది అన్న సారా ఎక్కడికి ఎక్కడికి వద్దాం సరే సరే ఎక్కడికి వద్దాం సరే అసలు అసలు ఆగరు వదిలేస్తాను దొట్టే హం ఆరో అసలు అంటా నిన్ను కొని నేను కదను ఒక నానా నానా మూడు రీయ పడుకుంటా హ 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 ஏன் துந்திரிங்க

嗯嗯。Mm hmm. mm hmm.